గట్టిగా. అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఏఐఎస్ఎఫ్ బస్సు జాతా కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగా ఈరోజు రాయచోటి నగరానికి చేరుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు కూటమి ప్రభుత్వానికి నేరుగా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ విద్యాశాఖ మంత్రి విద్యార్థులకు ఎనలేని స్వేచ్ఛను అందిస్తా, నేను నియంతృత్వ పరిపాలన కొనసాగించను, విద్యార్థులు ఏవైనా తమ సమస్యలుంటే ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడండి, మీకు ఆ రకమైనటువంటి హక్కు కల్పిస్తానన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఈ యొక్క కూటమి ప్రభుత్వం విద్యార్థులను, విద్యార్థి సంఘ నేతలు లేదంటే విద్యార్థుల తరపున ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరైనా విద్యా సంస్థలకి రాకూడదు, విద్యా సంస్థలకి అడుగు పెట్టకూడదని చెప్పి టేబుల్ జీవోలు ఇస్తా ఉన్నారు. మరి విద్యాశాఖ మంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తానన్నావు? నువ్వు అధికారంలో రావడం కోసం ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి మూతపడిన పాఠశాలన్నింటినీ తెరిపిస్తానని చెప్పావు? ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పావు? ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి మెడికల్ విద్యను ప్రభుత్వ పరంలో నడిపిస్తాం, 107, 108 జీవోలను రద్దు చేస్తామని చెప్పి ప్రామిస్ చేశావు? అంటే నువ్వు అధికారంలోకి రావడం కోసం మా యొక్క తల్లిదండ్రులకు మాకు ఎనలేనటువంటి అనివిగాని హామీలు ఇచ్చి ఈరోజు అధికారం ఉంది కాబట్టి నియంతృత్వ పోకడలు చెల్లుబాటు అవుతాయంటే నీ యొక్క టేబుల్ జీవోలు, నీ యొక్క నియంతృత్వ ధోరణి చెల్లదని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా నేరుగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ విద్యాశాఖ మంత్రి కనపడడం లేదు. ఇవాళ గిరిజన ప్రాంతాలైనటువంటి పాడేరు నుంచి పార్వతీపురం మొదలుకొని ఇటుపక్క అనంతపురం జిల్లాలో సత్యసాయి జిల్లా వరకు ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పట్టించుకోవాయా అంటే లేదు, మా తోలల్లుడు ఉన్నటువంటి గీతం యూనివర్సిటీకి సంబరాలు జరుపుకోవడానికి వెళ్తాను, లేకపోతే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్తాను, లేకపోతే కేఎల్ యూనివర్సిటీకి వెళ్తానని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు విద్యాశాఖ మంత్రి. ఈ ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థులు వచ్చిపోతా ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో డిపార్ట్మెంట్ క్లోజ్ అవుతా ఉన్నాయి. యోగి వేమన యూనివర్సిటీలో రెగ్యులర్ వైస్ ఛాన్సలర్లు కానీ, రెగ్యులర్ రిజిస్ట్రార్లు కానీ, రెగ్యులర్ ఫ్యాకల్టీ కానీ ఇప్పటికీ నియమించలేదు. లేకపోతే శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో విద్యార్థులకు డిపార్ట్మెంట్ లేక తీవ్ర ఇబ్బందులు గురవుతా ఉంది. మరి ఉన్నత విద్యారంగాన్ని ఏ విధంగా